హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ వీక్ మనకి గివ్ అవే ఇస్తారంటండి ఈ చీర. అంటే ఈసారి వీడియోకి ఈ చీర గివ్ అవేగా అయితే ఇస్తారు. డిఫరెంట్ మెహందీ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది, చాలా బాగుంది, యూనిక్ కలర్ అనమాట.
ఎస్.
సో మీరు చేయాల్సిందల్లా
మంచి కామెంట్ పెట్టాలి మేడం. లాస్ట్ వీక్ అయితే చాలా మంచి కామెంట్స్ పెట్టినారు మేడం. అంటే తీసుకున్న వాళ్ళు పెట్టినారు, తీసుకున్న వాళ్ళు పెట్టినారు, అందరు కామెంట్స్ పెట్టినారు మేడం.
కానీ తీసుకున్న వాళ్ళు పెడితే ఇంకో నలుగురికి వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, ఎలా ఉంది ఏంటని చెప్పడానికి బాగుంటుంది.
ఎస్ మేడం. మేడం లాస్ట్ అదే madam, last time video winner ఎవరైతే ఉన్నారో వాళ్ళని లాస్ట్కి అనౌన్స్ చేస్తాను మేడం.
అదే అదే.
ఓకే మేడం, అంటే వీడియో లాస్ట్కి అనౌన్స్ చేస్తాను కానీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళ వర్డ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మీకు వినిపిస్తాను మేడం. వాళ్ళ
ఆహా, లాస్ట్ టైం గివ్ అవేలో విన్నర్ అయిన నేను ఇందాక ఓకే
గివ్ అవే వాళ్ళు ఏంటంటే మాకు ఒక వీడియో పంపించినారు, వాళ్ళ వర్డ్స్ వినిపిస్తాను, పేరు మాత్రం లాస్ట్కి అనౌన్స్ చేస్తాను.
ఓకే, ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి కొంచెం అంటే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది అని మనం తెలుసుకోవడానికి అంతే అండి.
ఎస్ మేడం, అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం. అందుకని చెప్పేసి గివ్ అవే కంపల్సరీ ఇవ్వాలి.
అన్న, thank you, thank you so much. ఇంత బ్యూటిఫుల్ శారీ పంపించారు. యాక్చువల్గా ఈ మార్చ్ 11కి మా మ్యారేజ్ యానివర్సరీ ఉంది. ఒక బ్రదర్గా నాకు సిస్టర్కి ఒక గిఫ్ట్ పంపించినట్టు పంపించారు. Thank you so much అన్న. Thank you, thank you so much, thank you so much అన్న. Thank you, thank you so much. ఇంత బ్యూటిఫుల్ శారీ పంపించారు. యాక్చువల్గా ఈ మార్చ్ 11కి మా మ్యారేజ్ యానివర్సరీ ఉంది.
చూస్తాను మేడం, ఇంత మంచి కామెంట్స్ వచ్చినాయి మనకు. ఆ విన్నర్ నేమ్ ఏంటనేది లాస్ట్కి చూపిస్తాను మీకు.
ఈరోజు విశాలాక్షి శారీస్లో ఉన్నారండి. వీవర్స్ కదా, ఈ పాటికి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి. సెమీ gadwal పెద్ద బార్డర్స్ వచ్చాయి. పెద్ద బార్డర్స్లోనూ పైతానీ స్టైల్ బార్డర్ కానీ ఎలిఫెంట్ డిజైన్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలామంది పెద్ద బార్డర్లో అడిగారంట, ఈసారి అన్నీ కూడా పెద్ద పెద్ద బార్డర్లో చాలా బాగా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఇవేంటంటే లెహెంగాస్కి అట్లాగా చాలా బాగుంటాయి. హాఫ్ శారీ డిజైన్ చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక ఎప్పట్లాగే ఫుల్ క్వాంటిటీ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి, అంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చారు. అన్నీ లేటెస్ట్ ప్యాటర్న్సే. కొంచెం మీడియం బార్డర్లో కావాలన్నా కూడా ఈ విధంగా మనకి శారీస్ అయితే ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో చెప్పిన ప్రైస్ కంటే ఈసారి ఇంకా బెస్ట్ ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా మీకు అన్ని చీరలు ఓపెన్ చేసేస్తారు. మీకు ఈజీగా ఏ చీర కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవడమే. వీలుంటే షాప్కి వచ్చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఇంకా మంచి royal blue and pink colour combination అయితే వచ్చిందండి. చిన్న పికాక్ బూటా ఇచ్చారు. అసలు ఆ క్లాతే అందరూ ఆ క్లాత్కి నచ్చే ఇంతగానం సేల్ ఉంటుందేమో, ఎక్కువ కొంటారు. పింక్ బూటాతో బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది.
లాస్ట్ టైం పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం. విత్ ఇన్ 24 అవర్స్లో శారీస్ అన్నీ అయిపోయినాయి మేడం.
ఓకే.
సో చాలామంది నెక్స్ట్ డే కాల్ చేసి మళ్ళీ శారీస్ ఉన్నాయా ఉన్నాయా అంటే లేవు లేవు అని చెప్పాల్సి వచ్చింది.
ఓకే.
రీస్టాక్ అవుతామని చెప్పి చెప్పినాం వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే మేడం, ఇవాళ శారీస్ మొత్తం రీస్టాక్ అయినాయి. ఇప్పుడు మనకు ఎవరైతే సర్వీస్ ఇవ్వలేదో, ఎవరికైతే మనం సేల్ చేయలేదో వాళ్ళందరి కోసం మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాం మేడం.
ఆహా.
దీనిలో పాత డిజైన్స్తో పాటు కొన్ని కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయినాయి. మంచి మంచి కలర్స్ కూడా యాడ్ అయినాయి మేడం. దాంతో చూస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
ఓకే.
అసలు మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము రీసేల్స్ కోసము ఆఫర్ పెట్టినాం కదా మేడం, 7,000కి 4 శారీస్ అని చెప్పేసి.
అవునవును, 4 శారీస్ అని.
అట్లా చాలామంది కలెక్ట్ అయినారు మేడం. అంటే లోకల్ నుంచి, నాన్ లోకల్ నుంచి, ఇళ్ళల్లో అమ్ముకునే చాలామంది ఉంటారు కదా మేడం, వాళ్ళైతే చాలా తీసుకున్నారు. ఒక్కొక్కరు 50 శారీస్, 60 శారీస్, 100 శారీస్ అలా తీసుకున్నారు. ఒకటే రోజులో మాకు 24 అవర్స్లో మొత్తం శారీస్ అన్నీ అయిపోయింది మేడం.
ఓకే.
సో అందుకని రీస్టాక్ వెంటనే మళ్ళీ చేసి మేము
మళ్ళీ వీడియో చేస్తున్నారు.
post. Yes madam,
so అదనమాట. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందంటండి. మీరందరి సపోర్ట్ బాగా వచ్చింది. మళ్ళీ మీకోసం కొత్త డిజైన్స్ చేయించారు, అదే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు.
సేమ్ ప్రైస్ మేడం. కొత్త కలర్స్, ఇప్పుడు ఈ కలర్ ఉంది మేడం, కొత్త కలర్ యాడ్ చేసినాము.
ఇది కూడా కొత్త కలర్.
కొత్త కలర్స్ యాడ్ చేసినాము. కొన్ని బూటీస్ చేంజ్ చేసినాం మేడం. అప్పుడు మ్యాంగో బూటీస్, పికప్ బూటీస్ అలాంటివి ఉండే కదా, దాంట్లో ఇంకా కొన్ని యాడ్ చేసినాము. ఈ కలర్ కూడా కొత్త కలర్ మేడం. మంచి మంచి కలర్స్ యాడ్ చేసినాం.
ఇప్పుడు మనకేంటంటే బ్లాక్ బార్డర్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇట్లా క్రీమ్ బార్డర్స్ కొత్తగా వచ్చాయి, బ్లాక్ బార్డర్ కూడా ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లో ఉంది.
Yes madam,
so అట్లా చాలా రకాల కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇది కూడా కొత్త colour combination.
yes madam, కొత్త కలర్ కాంబినేషన్. అంటే పెసర రంగు కలర్ అంటారు కదా మేడం, దానికి ఆరెంజ్ యాడ్ చేసినాం మేడం.
ఓకే.
కొత్తగా చేసినాము. ఇది కలర్ మంచిగా నచ్చింది అనుకోండి మేడం, నెక్స్ట్ టైం ఇవే హ్యూజ్ క్వాంటిటీ కూడా తయారు చేపిస్తాను మేము.
ఓకే ఓకే.
ఏంటంటే ప్రతిసారి చేసే దాంట్లో కొత్త కొత్త కలర్స్ కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నాం మేడం.
అవునవును
అంటే ఏ కలర్ హిట్ అవుతుందో మాకు చెప్పలేం కదా మేడం.
అవును.
సో మ్యాచింగ్ అనేది ఒకసారి ఎల్లోకి ఇప్పుడు పింక్ యాడ్ చేసినాము, అట్లా గ్రీన్కి ఆరెంజ్. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కూడా బాగా నడుస్తుంది మేడం. ఆరెంజ్ చాలామంది లైక్ చేస్తున్నారు.
చాలామంది అడుగుతున్నారు, బాగుంటుంది కూడా ఆరెంజ్.
మనం లాస్ట్ టైం నెవీ బ్లూను ఆరెంజ్ కలర్ పెట్టినాం కదా మేడం, ఆ శారీస్ అయితే పెట్టిన జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి అయిపోయినాయి మేడం మొత్తం. ఆ కలర్ ఏంటో చాలామంది ఆరెంజ్ లైక్ చేస్తున్నారు ఈ మధ్యలో.
అవును.
ఇది కూడా కొత్తది మేడం, పింక్ అండ్ ఎల్లో. అంతకుముందు మనకి ఎల్లో అండ్ పింక్ వచ్చింది, ఈసారి పింక్ అండ్ ఎల్లో తయారు చేయించినాము.
ఎల్లో
Green and pink madam.
అది కూడా ట్రెడిషనల్ కలర్, బాగుంటుంది.
చెప్తున్నాను మేడం, లాస్ట్ టైం ఏంటంటే మేడం చాలామంది అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు హ్యాండిల్ చేసినాం మేడం. అసలు వచ్చి చూసుకుంటామని చాలామంది అన్నారు. సో ఈసారి వాళ్ళకి ఆ సర్వీస్ కూడా ఇవ్వాలని చెప్పేసి లాస్ట్ టైం ఓన్లీ ఆన్లైన్ చేసినాం మేడం. ఈసారి ఆఫ్లైన్ ఆన్లైన్ వాళ్ళు షాప్కి కూడా రావచ్చు.
షాప్కైనా రావచ్చు.
ఎందుకంటే మాకు చూసాం కదా మేడం, చాలామంది ఇబ్బంది పడ్డారు. కొందరు వచ్చి చూసుకుంటాం అలాగనే తీసుకుంటాం అలా అని చెప్పేసి అంటే సరే ఇప్పుడు మాకు ఇది ఒక ఎక్స్పీరియన్స్ అయింది. సో మనం అనుకున్నాం అన్నట్టు ఈసారి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు పెట్టాలని చెప్పేసి రెండు పెట్టాము.
బ్లౌజ్.
వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ చేసి అసలు ఫ్యాబ్రిక్ని చూసి మోడల్ని చూసి, ఇదేంటంటే మేడం వీడియోకి ఏంటంటే కొన్ని చూపిస్తున్నాం మనం. అసలు షాప్కి వస్తే ఇలాంటివి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్కు విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్లో తీసుకోండి. లోకల్లో ఉంటే మాత్రం హైదరాబాద్లో, సికింద్రాబాద్లో ఎక్కడ ఉన్నా కానీ షాప్కి అయితే విజిట్ చేయండి మేడం. ఎందుకంటే ఒక్క శారీ తీసుకున్నాను అనుకున్న 10 శారీస్ తీసుకుంటారు మేడం షాప్కి వస్తే. అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి అన్నట్టు.
నిజమండి, అదైతే పక్కా చెప్పొచ్చు.
లాస్ట్ టైం ఏంటంటే మేడం, అంటే ఆఫ్లైన్ కూడా వస్తామని కొందరు రిక్వెస్ట్ చేసినారు. సరే రమ్మన్నాము, చెప్తాను టీం టీం వచ్చినారు మేడం. ఒక 4-5 మెంబర్స్ అక్క చెల్లెలు అందరు కలిసి వచ్చి ఇప్పుడు ఆఫర్ ఇలాగుంది అందుకని చెప్పేసి అలా వచ్చి ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసేసుకొని హ్యాపీగా తీసుకెళ్ళినారు. అందుకని చెప్పేసి మాకు కూడా ఏమనిపించింది అంటే ఇట్లా 4-5 మెంబర్స్ కలిసి వస్తున్నారు, ఈసారి కూడా అలానే వచ్చేసేయండి, వచ్చి మంచి మంచి కలర్స్ ఏమేమి ఉన్నాయో సెలెక్ట్ చేసేసి తీసుకోవచ్చు.
మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్, క్వాంటిటీ క్వాంటిటీ ఉంటుందండి.
Yes madam.
ఇప్పుడు కూడా ఈ వీడియోలో చూపించే ఒక 1000కి పైగా శారీసే చూపించడం అసలు.
మీకు ఏదైనా శారీ కనిపిస్తే నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి మేడం. ఎందుకంటే అందరు వీడియో కాల్స్ అంటే ప్రాబ్లం అయిపోతుంది.
అవును, అది కరెక్టే.
ఎందుకంటే లాస్ట్ టైం మేము చూసినాం కదా, ఆల్రెడీ శారీ సోల్డ్ అవుట్ అవుతుంది, సో మీరు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఏదైనా నచ్చిందంటే వెంటనే ఇప్పుడు ఎల్లో బ్లాక్ నచ్చింది అనుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించి పేమెంట్ వేసేస్తే మేము సేమ్ డే డిస్పాచ్ చేసేస్తున్నాం కొరియర్కి. వాళ్ళ తర్వాత నెక్స్ట్ డే చూస్తున్నారు, తర్వాత పేమెంట్ వేస్తా అంటున్నారు, అలా కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ వేసేస్తే ఫస్ట్ అంటే ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి.
ఒకటి మంచి సర్వీస్ ఇస్తున్నారు, అందరూ కూడా కామెంట్స్లో కూడా చెప్పారు, ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నారు, ఫాస్ట్ డెలివరీ ఉంది అని చెప్పేసి.
ఎస్ మేడం, ఏ రోజు బుక్ అయినా సరే ఆ రోజే డిస్పాచ్ చేస్తున్నాం మేడం. అంటే కొందరికి డిటీడీసీ, కొందరు ఊర్లలో పల్లెటూరులో ఉంటారు, వాళ్ళకి డిటీడీసీ ఉండదు. అలాంటి వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో కూడా వేసి పంపించేస్తున్నాం.
ఓకే,
మేడం ఇవి కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను మేడం. లాస్ట్ టైం ఈ శారీస్ చాలా మంది లైక్ చేసినారు. ఇది బల్క్ క్వాంటిటీ తెప్పించినాం మేడం, ఆరెంజ్ అండ్ బ్లూ. దీని బార్డర్ కూడా చూస్తున్నారు కదా, గోల్డ్ బార్డర్.
సూపర్ ఉంది చీర అయితే అసలు.
అసలు బూటీ కూడా చూడండి మేడం, రుద్రాక్ష బూటీ. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం. ఆరెంజ్ బ్లూ చాలా మంది లైక్ చేస్తున్నారు. సో ఇవే మేము ఇప్పుడు వీళ్ళు ఒక 50 శారీస్ కావాలన్నా ఇవ్వడానికి రెడీ అయిపోయినాం మేడం. ఎందరు ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసేసుకోండి. ఆరెంజ్ బ్లూ కాంబినేషన్లో.
తీర బాగుంది చూడండి, గ్రీన్కి magenta ఇచ్చారు ఆ Colour.
Yes madam, magenta pink.
ఇది కూడా ఈ బార్డర్స్ కూడా బాగా ట్రెండ్ అండి.
Yes madam, ఎల్లోకి మెజంతా, గ్రీన్కి మెజంతా, గ్రీన్లో కూడా ఇంకోటి మేడం.
అంటే అట్లాగే బ్లాక్ అయితే ఎంత మంది అడుగుతున్నారో, చాలా ఉన్నాయి.
ఎస్ మేడం, బ్లాక్ అంటే దాన్ని కొందరు బ్లాక్ లవర్స్ వేరే ఉన్నారు మేడం, వాళ్ళు అడుగుతున్నారు బార్డర్స్ చేంజ్ ఉండాలి బ్లాక్లో, ఆరెంజ్ బ్లాక్ ఇలాంటివి అడుగుతున్నారు.
కొత్త కాంబినేషన్స్ కావాలి అని చెప్పి.
వాళ్ళ కోసం కూడా ఈసారి బ్లాక్లో కూడా కొన్ని తీసుకొచ్చినాం మేడం, చాలా కలర్స్ తీసుకొచ్చినాము. ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉంటే అవి కూడా బుక్ చేసేసుకోవచ్చు.
ఏంటంటే మేడం, వేరే వేరే వాళ్ళైతే ఇంత సర్వీస్ చేయలేరు మేడం. మనకి ఏంటంటే మన చేతిలో పని కాబట్టి అసలు ఇలా మాకు అర్థమైపోయింది, ఈ శారీస్ విత్ ఇన్ 24 అవర్స్లో అట్లా అయిపోతాయి అని చెప్పేసి వెంటనే అదే రోజు మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ మళ్ళీ స్టార్ట్ చేపించినాం మేడం. స్టార్ట్ చేసి విత్ ఇన్ 48 అవర్స్లో మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేపించినాం.
ఇది కూడా బ్లాక్ లో అనుకున్నాం కదా, మంచి బార్డర్ వచ్చింది.
Black and orange madam. Yes madam.
మంచి మెరూన్ కలర్ చూడండి. ఇది ఈక్వల్ బార్డరా? మంచి అంటే పైన కొద్దిగా బార్డర్ స్టైల్, కానీ ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, చాలా చాలా గ్రాండ్గా ఉంది.
Yes madam, కొంచెం. Yes madam, చాలా బాగుంది మేడం. మెరూన్ విత్ గ్రీన్ మంచి కాంబినేషన్ మేడం ఇది వచ్చేసి.
అండ్ ప్రైస్ ఇందాక మళ్ళీ మనం మెన్షన్ చేయలేనట్టున్నాం.
ప్రైస్ వచ్చేసి 7000కి 4 శారీస్ మేడం.
7000కి 4 శారీస్.
4 శారీస్. సింగిల్ శారీ అయితే 1950. మామూలుగా అయితే 1750 పడుతుంది మేడం.
అవును, 4 తీసుకున్నప్పుడు.
సింగిల్ 4 తీసుకున్నప్పుడు. సింగిల్ శారీ అయితే 1950. మేడం లాస్ట్ టైం వీడియోలో స్క్రీన్ మీద వచ్చేసి జస్ట్ 1750 అని చెప్పేసి పెట్టినారు. అదేంటంటే మేడం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఆ ప్రైస్. ఇప్పుడు 4 శారీస్ తీసుకున్న ప్రైస్, సింగిల్ ప్రైస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 1950 ఉంటుంది మేడం.
అదే అది
అందరూ ఏం చేస్తున్నారంటే 1750 అనుకుంటున్నారు. అదేంటంటే మేము రీసెలర్స్ కోసం, బల్క్ పర్చేస్ చేసే వాళ్ళ కోసం ఆ ప్రైస్ పెట్టినాము. So please madam, single sari తీసుకున్న వాళ్ళకి 1950 ఉంటుంది. బల్క్ తీసుకున్న వాళ్ళకు మనం వచ్చేసి 1750 తీసుకున్నాం. అంటే 4 శారీస్ ఏబో ఎన్ని తీసుకున్నా కానీ 1750 పడుతుంది అన్నమాట.
చాలా ఉన్నాయండి అసలు శారీస్.
చాలా మేడం. అసలు ఈసారి ఏంటంటే మాకు అర్థమైపోయింది.
రీస్టాక్.
లాస్ట్ టైం ఒక 2000 శారీస్తో స్టార్ట్ చేసినాము. ఈసారి అర్థమైపోయింది, అమ్మో అంటే 2000 కూడా తక్కువనే అని చెప్పేసి అర్థమైపోయి ఈసారి బల్క్ క్వాంటిటీ తీసుకొచ్చినాం మేడం. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూనే ఉన్నాయి, ఇంకా అవుతూనే ఉన్నాయి. ఇంకా శారీస్ కంటిన్యూ డైలీ వస్తున్నాయి. డైలీ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్ అన్నీ వస్తున్నాయి.
రేర్ కలర్ బాగుందండి ఈ కలర్ కూడా.
Yes madam, light pink colour madam. Madam last time give away కూడా గివ్ అవే ఇచ్చాం మేడం. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయినారు. ప్లస్ ఈసారి కూడా గివ్ అవే సెలెక్ట్ చేసాము.
ఈసారి మనం అనౌన్స్ చేయాలి, లాస్ట్కి అనౌన్స్ చేద్దాం.
లాస్ట్కి అనౌన్స్ చేద్దాం మేడం. మేడం ఈసారి కూడా గివ్ అవే ఉంది మేడం మళ్ళీ ఒకటి. ఎందుకంటే మంచిగా ఆదరిస్తున్నారు మా అక్క చెల్లెలు, అందుకని చెప్పేసి ఒక గివ్ అవే ఇవ్వడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో కంపల్సరీ ఈ gadwal శారీస్ నుంచే ఒక మంచి శారీ గివ్ అవే ఇచ్చేస్తాం మేడం.
ఇంకొకటి, లాస్ట్ టైము మీరు గివ్ అవే పంపించారంట, తను అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, ఇంత మంచి చీర పంపించారు అని చెప్పేసి ఇందాక నాకు చూపించారు.
ఎస్
చాలా వాళ్ళ మ్యారేజ్ డే కూడా వస్తుందంట, మంచి చీర పంపించారన్న అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాయిస్ మెసేజ్ పెట్టింది.
ఎస్ మేడం, మాకు అదే హ్యాపీనెస్తోనే మేడం, హ్యాపీనెస్తోనే మాకు అనిపించింది మళ్ళీ గివ్ అవే ఇవ్వాలి, అలాంటి హ్యాపీనెస్ చాలా మందికి ఇవ్వాలి.
వచ్చింది మంచి కలర్. మీరు మాట్లాడుతున్నారు Black orange.
Yes madam, black and orange. ఇది ఓపెన్ చేసి చూపించాలి మేడం ఒకసారి?
అది చూపించండి, ఎందుకంటే ఈ కాంబినేషన్ కోసం చూస్తున్నా నేను కూడా.
ఓపెన్ చేస్తాను మేడం. ఎస్ మేడం, ఏంటంటే ఈ శారీస్ నేను అనుకున్న బ్లాక్ ఎవరైనా తీసుకుంటారు సెంటిమెంట్ అంటుంటారు కదా, దీనికి సపరేట్ ఉన్నారు మేడం అసలు బ్లాక్ కట్టేవాళ్ళు.
అలా ఏమి ఉండదు.
అసలు చెప్తున్నాను కదా మేడం, అసలు ఆర్డర్స్ బుకింగ్స్ నేను ఎక్స్పెక్ట్ చేయాలా, అసలు హ్యూజ్ క్వాంటిటీ మేడం. దీంట్లో ఒకటి ప్లస్ బ్లూ అండ్ ఆరెంజ్లో ఒకటి.
అవును, ఫస్ట్ అది ఇందాక చూసినాము.
మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూస్ చేసుకుంటున్నారు. ఒకరు పింక్ చేసుకుంటున్నారు, ఒకరు ఆరెంజ్ చేసుకుంటున్నారు, ఒకరు గ్రే చేసుకుంటున్నారు. అంటే అనిపించింది అంటే పీపుల్ డిఫరెంట్ డిఫరెంట్ సెలెక్షన్స్ ఉన్నాయి. సేమ్ కలర్ కొందరికి ఉంటాయి,
నచ్చింది తీసుకుంటారు అంతే. ఇంకా అట్లా కలర్ సెంటిమెంట్ కొంతమందికి ఏముండదు, ఏదో కొన్ని ఫంక్షన్స్కి కట్టుకోరు కానీ జనరల్గా కట్టుకుంటూనే ఉంటారు.
కొందరికి ఉండదు. Yes madam.
అది బ్లాక్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చారు చూడండి.
ఆనంద బ్లూ మేడం. ఇంకోటి గ్రీన్ కూడా బ్లాక్ ఒకటి చేపిస్తాం.
ఈ మెహందీ కాంబినేషన్ కూడా చాలా హిట్ కాంబినేషన్ ఇప్పుడు.
ఎస్ మేడం, మార్కెట్లో మంచి ట్రెండింగ్ అనేది బాగా నడుస్తుంది.
ఇది ఇట్లా ఓ బ్లాక్ అండ్ ఆరెంజ్ మళ్ళీ ఒకటి ఉంది.
చూడండి మేడం, బ్లాక్ అండ్ అదే మేడం, అందుకే madam black and orange last time single piece ఉండే, ఈసారి ఒక 20 పీసెస్ తెప్పించేసినాం. ఎందుకంటే మాకు ఒక నమ్మకం, ఒక ధైర్యం వచ్చేసింది. ఫోన్ చేసి నాకు అదే కావాలి అదే కావాలని చెప్పేసి అడుగుతున్నారు.
సో అందుకని మంచిగా
అంటే మనం బ్లాక్ కూడా పెట్టొచ్చు అనే లాస్ట్ వీడియోతోనే మాకు అనుభవం అయింది మేడం.
ఇది కూడా బాగుంది చాలా.
Yes madam.
లావెండర్కి Green combination
Green colour madam. ఇది వచ్చేసి నావీ బ్లూకి green colour madam. Pink and blue, మంచి మంచి కలర్స్ చేయించాం మేడం. కాంపోజిషన్ మీరు చూడండి మేడం, లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి కింద బార్డర్స్ అన్ని కలర్స్ చేంజ్ ఉంటాయి. శారీస్ అవే పెట్టినాం, బార్డర్స్ చేంజ్ చేసినాం, కొన్ని బార్డర్స్ చేంజ్ చేసినాం. మీరు చూడండి మేడం, గ్రీన్ అండ్ ఎల్లో
బాగుంది. క్రీమ్కి మస్టర్డ్.
అట్లా కొత్త కాంపోజిషన్ చేసినాం మేడం. మంచి ఆదరణ ఉంది మేడం మీ దగ్గర నుంచి. మీ సబ్స్క్రైబర్స్ కూడా.
సో మీరు కూడా మంచి ప్రైస్కి ఇచ్చారు, మంచి క్వాలిటీ ఇచ్చారు కాబట్టి మా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు.
ఎస్ మేడం, మీ సబ్స్క్రైబర్స్ రియల్ మేడం చెప్తున్నా మేడం, చాలా జెన్యూన్ ఉన్నారు. అంటే జస్ట్ టైం పాస్ చేయడం కాదు, వాళ్ళు శారీ నచ్చిందంటే వెంటనే అమౌంట్ వేసేస్తున్నారు.
అవునండి, అదైతే చెప్పాలి.
అంటే మంచి పొలైట్గా ఉన్నారు, ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు మేడం. అసలు ఎంతమంది లైక్ చేసినారు అసలు ఆ వీడియో చూసేసి కాల్ చేసి, అంటే తీసుకోకపోయినా కానీ కాల్ చేసి మాట్లాడుతున్నారు. చాలా మంచి పని చేస్తున్నారు మీరు, తక్కువకి ఇస్తున్నారు. కొందరు తీసుకోలేదు మేడం, కాకపోతే వాళ్ళ డబ్బులు లేవు, నెక్స్ట్ టైం తీసుకుంటాము.
అట్లా.
కొత్త మంచి క్వాలిటీ, అంటే మంచి క్వాంటిటీ, క్వాలిటీ ప్లస్ కలర్స్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు ఇలానే చేయాలని ఎంకరేజ్ చేస్తున్నారు మమ్మల్ని. శారీ ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకుని ఫీడ్బ్యాక్ పంపిస్తాం మేడం. శారీ ఓపెన్ చేసిన తర్వాత చాలా మంచి ఫీడ్బ్యాక్తో మళ్ళీ మాకు వీడియో పంపించడము, స్క్రీన్ షాట్స్ పంపించడము ఇలాంటివి కూడా చేస్తున్నారు మేడం.
అవును.
లాస్ట్ టైం అదే ఓన్లీ ఆఫ్లైన్ అంటే బిలీవ్ చేస్తారో చేయరో అనుకున్నాం కానీ మేడం, విత్ ఇన్ 24 అవర్స్లో
అంటే వీళ్ళేంటంటే సర్వీస్ ఇస్తారో లేరో, ఎక్కువ స్టాఫ్ కూడా లేరు కదా, వీళ్ళే చూసుకోవాలి అట్లని ఆన్లైన్ అన్నారు.
అంటే అనుకున్నారు కానీ
కాకపోతే ఈసారి షాప్కి కూడా రమ్మంటున్నారు. నో ప్రాబ్లం అండి, రావచ్చు.
అంటే కొంచెం కష్టమైనా సరే మేడం, షాప్లో ఇదంటే గోడాం నుంచి చేస్తున్నాం కదా మేడం. మీరు గోడాంలో అందరిని అలో చేయము, ఎందుకంటే మాది హోల్సేల్ కాన్సెప్ట్ కదా మేడం, చాలా ఉంటాయి, కొంచెం డిస్టర్బ్ అవుతుంది కావచ్చు అని అలా అని చెప్పేసి అనుకున్నాం.
వన్ అండి. ఇప్పుడు ఇవి కొత్త బార్డర్ తీసుకొచ్చారన్నారు కదా,
ఎస్ మేడం, ఇవన్నీ కొత్త బార్డర్స్ మేడం.
కొంచెం పైతానీ కాన్సెప్ట్ తీసుకున్నారండి.
ఎస్ మేడం, మీనాకారి ఉంటుంది మేడం.
మీనా వీవింగ్.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి బూటీతో వస్తుంది మేడం. ఇవన్నీ పెద్ద బార్డర్ మేడం. పెద్ద బార్డర్లో మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి.
ఇందులో బ్లాక్ వచ్చింది, ఇందులో కూడా
బ్లాక్ అండ్ గ్రీన్ మేడం.
ఎవరికైనా స్పెషల్గా బ్లాక్లోనే కావాలి బార్డర్స్ చూపించమని చెప్పేసి అడగండి, వీళ్ళని చూపిస్తారండి. ఎందుకంటే కలెక్షన్ చాలానే ఉంది.
బ్లాక్లో ఈసారి చెప్తున్నాం మేడం, డిజైన్కి 2020 తీసుకొచ్చినాము.
ఓకే, ఇవన్నీ
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పాసిబుల్ ఉంటే నెక్స్ట్ వీడియోలో మేడం ఎక్స్క్లూజివ్ బ్లాంకే చేద్దాం మేడం.
ఫ్రంట్ కాంబినేషన్
డిఫరెంట్ కలర్స్ చూస్తున్నారు మేడం, ఒక కలర్ కూడా మ్యాచ్ కాకుండా బార్డర్స్ అన్ని గ్రీన్, కాకపోతే navy blue, orange, yellow, blue, everything different different. ఇది బ్లాక్ బార్డర్ మేడం.
మెహందీ గ్రీన్కి బ్లాక్ ఇచ్చారు.
ఈ బ్లాక్ బార్డర్ వచ్చేసి ఇది కూడా కొత్త క్రియేట్ చేసినాం మేడం. బార్డర్ కూడా లాంగ్ బార్డర్ మేడం.
బాగుంది. అదే
ఇది వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తే ప్లస్ గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది. ఈ పళ్ళు చూసినారు మేడం, కంప్లీట్ పికాక్స్తో ఉంటుంది, మొత్తం పికాక్స్తో ఉంటుంది.
మొత్తం పికాక్సే,
బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో లైన్స్ ప్లస్ మ్యాంగో బూటీ.
బూట. ఇవి ఇప్పుడు ప్రైస్ ఎంత అండి? ఇవెంత ఇప్పుడు?
ఇవి సేమ్ ప్రైస్ మేడం, 7000కి 4 saris. Single sari 1950.
Same price.
మీరు 7000 4 sari తీసుకుంటే అప్పుడు మీకు 1750 పడుతుంది.
Okay okay. ఓ, ఇవి బ్లాక్ బార్డర్ స్పెషలా?
ఎస్ మేడం, కంప్లీట్ అన్ని బ్లాక్ బార్డర్.
అబ్బబ్బా.
అంటే లాస్ట్ టైం వీడియోలో మాకు అర్థమైపోయింది, అంటే బ్లాక్ బార్డర్లో బ్లాక్ కలర్ ఏదైనా మంచి రెస్పాన్స్ ఉంది.
అవును.
ఈ కలర్ కూడా కొత్తగా చేయించాం మేడం, అన్ని మంచి రెస్పాన్స్ వచ్చిందని బ్లాక్లో ఇస్తారు కొంచెం ఎక్కువ ఫోకస్.
ఇట్లా
ఇవి బ్లాక్ అండ్ ఆరెంజ్ మేడం, ఇది కూడా ఎస్ మేడం మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇందాక ఆపోజిట్ చూసాము, ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇవన్నీ బ్లాక్ బార్డర్స్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ కొన్ని బ్లూ బార్డర్స్లో చూపిస్తాను మేడం. ఇవి వచ్చేసి స్ట్రైట్ స్ట్రైప్స్ ప్లస్ మధ్యలో వచ్చేసి బూటీ వస్తుంది మేడం.
బుట్ట కూడా ఒక flower design.
Yes madam, flower design వచ్చింది, కొత్త టైప్ బూటా అన్నట్టు ఇది. పైన కూడా బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది, మొత్తం ఫ్లోర్ టైప్ వచ్చింది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇది కూడా స్ట్రైప్స్ కమ్ బూటీస్ వచ్చేస్తాయి.
7. సో లాస్ట్ టైం లాగే అండి, ఏంటంటే సేమ్ ఆఫర్ ఉంది. 7000కి 4 శారీస్ ఇస్తున్నారు. బార్డర్స్ డిజైన్స్ అయితే మారిపోయాయి, చాలా కొత్తగా ఉన్నాయి. చాలా మంది ఏంటంటే పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కుట్టించడానికి బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకున్నారంట.
లాస్ట్ టైం చాలామంది మేడం బొటిక్స్ వాళ్ళు మంచిగా కనెక్ట్ అయినరు. ఈసారి అయితే same price madam, any sari తీసుకున్నా, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ ఏది తీసుకున్నా అని 7000కి 4 శారీస్. సింగిల్ శారీ వచ్చేసి 1950. మీకు 7000 4 శారీస్ తీసుకుంటే మీకు 1750 పడుతుంది మేడం. మార్కెట్లో ఇవే మనకు ఈజీగా 2500 3000కి అమ్ముతున్నారు. మనం ఏంటంటే హోల్సేలర్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నాము. ఈ కలర్స్ కూడా వచ్చింది
కొత్తగా ఉంది కదా. ఇందాక మెహందీ గ్రీన్కి బ్లాక్ చూసాము, ఇప్పుడు ఇట్లాగా ప్యూర్ పట్టు కంచి పట్టులో కూడా ఈ బార్డర్స్ వస్తున్నాయి.
వస్తుంటాయి.
దానికి అంటే అలాంటివే ఇట్లా మనకి కొంచెం తక్కువలో చేయాలని చెప్పేసండి.
అంటే అందరూ రిచ్ అలా ఉండరు కదా మేడం, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు కదా.
సో
వాళ్ళని బేస్ చేసుకునే మనం ఇలాంటి వీడియోస్, ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ తీసుకురావడం.
తీసుకురావడం
ఇవే ప్యూర్లో ఉంటాయి మేడం, 20,000, 30,000, 40,000లో కూడా ఉంటాయి. అన్నీ మనం తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాం. ఇది ఒక కొత్త బార్డర్ మేడం.
సూపర్ ఉంది కదా అసలు.
చూడండి మేడం, ఎలిఫెంట్ అండ్ పికాక్, ఈ రెండు బార్డర్స్తో మంచిగా తీసుకొచ్చినాం. ఈ బూటీస్ కూడా కొత్త బూటీస్ మేడం.
మెజంతా.
మెజంతా కలర్కి బ్లూ కలర్. పళ్ళు కూడా వచ్చేసి మంచి డిఫరెంట్ తయారు చేసినాము. బ్లౌజ్ వచ్చేసి విత్ బూటీ. మన అన్ని విత్ బూటీ వస్తాయి మేడం. ప్లస్ మన శారీస్ కూడా మేడం, కట్టు చెంగు కూడా మొత్తం ఉంటుంది.
ఎండ్ వరకు ఉంటుంది.
ఎండ్ వరకు ఉంటుంది.
మళ్ళీ నేను అది రిపీట్ చేయాలనుకున్నాను, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే.
ఎస్ మేడం, కట్టు చెంగు వరకు లాస్ట్ వరకు ఉంటుంది మేడం. ఇంకోటి మేడం, ఈ బూటీస్ ఏంటంటే పళ్ళు వరకు, కొంగు వరకు ఏంటంటే ఫుల్ వస్తే తర్వాత తగ్గుతుంటాయి. మన అలా ఉండదు మేడం. స్టార్టింగ్ ఏదైతే బూటీ ఏదైతే డిస్టెన్స్ ఉందో శారీ మొత్తం అదే డిస్టెన్స్ ఉంటుంది మేడం. ఏంటంటే ఆ డిస్టెన్స్ తక్కువ చేస్తే ప్లస్ కట్టు చెంగు తక్కువ చేస్తే శారీ తక్కువ అవుతుంది, తక్కువ కాస్ట్లో అయిపోతుంది.
అవును.
బట్ ఏంటంటే అలా చేయకుండా మేము ఏంటంటే సేమ్ అంటే తక్కువ ప్రైస్తోని మంచి క్వాలిటీ ఇలా ఇవ్వాలని చెప్పేసి ఇలా చేస్తున్నాం.
అసలు కొత్త కాంబినేషన్ చూడండి,
ఈ కలర్ మీరు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు మేడం, ఫస్ట్ టైం చూసి ఉంటారు.
ఎంత బాగా వచ్చిందో.
ఈ కలర్ మేమే కొత్త ట్రై చేసినాం మేడం. లైట్ ఆరెంజ్ కలర్కి.
ఇది డిఫరెంట్, ఇది ఏం కలర్ అని చెప్పాలో కూడా అర్థం అవుతలేదు.
ఎస్ మేడం, ఈ కలర్
అందుకే వీవర్ గొప్పతనం వాళ్ళ చీరల్లోనే తెలుస్తుంది. అంటే వాళ్ళు ఎక్కడా కనిపించరండి, వాళ్ళ చీరల ద్వారానే మనం వాళ్ళని గుర్తిస్తాము.
వీవర్ అంటే మేడం ప్రతిసారి క్రియేటివిటీ మేడం, క్రియేటివిటీ కొత్తగా తయారు చేయడమే మా పని అన్నట్టు.
ఇది చూసారా, నేవీ బ్లూకి పీచ్.
ఇది కూడా చూడండి, మెజంతాకి ఆరెంజ్.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? నేవీ బ్లూది, నేవీ బ్లూ కదా,
ఇది ఏంటంటే నేవీ బ్లూ, నేవీ బ్లూ orange.
అంటే సడన్గా చూస్తే బ్లాక్ అనిపించింది కానీ డార్క్ నేవీ బ్లూ.
కొందరు ఏంటంటే డార్క్ ఆరెంజ్ కట్టారు కదా మేడం, సో వాళ్ళ కోసం ఇలాంటి లైట్ ఆరెంజ్ కలర్.
అవునవును, అసలు ఇవి చాలా కాస్ట్గా అమ్ముతున్నారు బయట.
ఇది అసలు చూస్తే ప్యూర్ లా లేదు మేడం. ఈ బార్డర్ కూడా చూడండి, టెంపుల్ బార్డర్ అసలు కంప్లీట్ ప్యూర్ లానే ఉంది.
సేమ్ అట్లానే ఉంది, సేమ్ టు same అలాగే ఉంది. ఈ కలర్ కూడా బాగుంది, నియాన్ గ్రీన్.
ఈ కలర్ కూడా చూడండి.
వావ్, ఇంకో కలర్ చాక్లెట్ బ్రౌన్ అండి, దానికి కూడా పీచ్ కలర్ బార్డర్. కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం కొంచెం, ఎట్లా అంటే ఏ చీర డిజైన్ మిస్ అవుతాము అనిపిస్తుంది.
ప్రతి కలర్ కొత్తది మేడం, ప్రతి డిజైన్ కొత్తది. మీరు లాస్ట్ టైంకి ఇప్పటికి చూస్తేనే మీకు 50-60% కొత్త కలర్స్, కొత్త బూటీస్, కొత్త కాంపోజిషన్స్ అన్నీ ఇలా ఉన్నాయి.
బాగుంది ఇది ట్రెడిషనల్గా చాలా చక్కగా.
ఈ పళ్ళు కూడా చూడండి మేడం, గ్రాండ్ పళ్ళు మేడం, గ్రాండ్ పళ్ళు. బార్డర్లో కూడా బూటీస్ చూడండి, ఒకటి పికాక్, ఒక బూటీ, డిఫరెంట్ డిఫరెంట్ కాంపోజిషన్.
చూస్తారా ఎంత బాగున్నాయో.
మెజంతాకి గ్రీన్ కలర్. ఈ కలర్ కూడా చూడండి మేడం, ఎంత బాగుంది చూడండి కలర్.
బాగుంది. ఇది కూడా ఒకసారి చూపించారా?
చాలా మంచి కలర్. ఓకే మేడం, ఇది ఓపెన్ చేస్తాను ఒక్కసారి. ఇట్లా ఓపెన్ చేస్తాం కానీ ఓపెన్ చేసిన శారీస్ అయితే ఎన్ని స్క్రీన్ షాట్స్ వస్తున్నాయి అంటే మేడం, అవే మేడం.
అదే అడుగుతున్నారట కదా కస్టమర్స్ అందరూ.
ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్నాం మేడం, దీన్ని ఒక 100 మెంబర్స్ అడుగుతారు. దీన్ని మేమేమో జస్ట్ ఒక 10-15 అలా తీసుకొని వస్తాం.
అదే అదే ఇంకా
ఇదే ఒక 100 అడిగేసరికి సర్వీస్ ఇవ్వలేకపోయాం లాస్ట్ టైం. అందుకని చెప్పేసి ఈసారి డిసైడ్ అయినా మేడం, ఏంటంటే ఎంతమంది అడిగినా కానీ సరే మనం సర్వీస్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాము.
వైట్ ఇవ్వచ్చు, కాకపోతే అది టైం ఇవ్వాలి, అదొక్కటే.
ఇప్పుడు ఆల్రెడీ వీటి ఒక 3000 4000 శారీస్తో పెట్టినాం మేడం. ఇప్పుడు వీడియో అంటే అర్థమైపోయింది మాకు, 4-5 థౌసండ్ లేని అసలు వీడియో చెయ్యొద్దు అనేది ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే ఎంతమంది వస్తున్నారు మేడం అసలు అన్ సీజన్లో కూడా అసలు శారీస్ శారీస్ అని చెప్పేసి ఇట్లా బల్క్ బుక్ చేసుకుంటున్నారు.
సో అదంతా కూడా మీరు ఆ వీవర్ ప్రైస్కి ఇవ్వడము అనేదే మెయిన్ పాయింట్ అక్కడ.
ఎస్ మేడం.
అండ్ క్వాలిటీలో అసలు ఏం మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు.
మేడం క్వాలిటీ అసలు పంపించిన వాళ్ళు ఒక్కొక్కరు కామెంట్స్ పెడుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మా చేసిన కష్టం అంతా మర్చిపోతున్నాం మేడం.
మెయిన్ అదే కదండి, మనం ఒకటి
ఎంత మంచి కామెంట్స్ పెడుతున్నారు. నేను చెప్పడం కాదు మేడం, నేనంటే ఓకే మొబైల్ అన్నీ చూపించలేను. మన వీడియో కింద కామెంట్స్ చూడండి మేడం, అసలు తీసుకున్న వాళ్ళు కానీ చూసిన వాళ్ళు కానీ ఎంత మంచి కామెంట్స్ పెడుతున్నారు.
ఇది కొత్త
అసలు ఆ గివ్ అవే ఇచ్చిన తీసుకున్న మేడం అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే, ఆ మేడం నాకు కూడా మళ్ళీ ఇంకా శారీస్ కావాలి అని చెప్పేసి మళ్ళీ బుక్ చేసుకున్నారు మేడం. ఆ ఒక్క శారీ చూసి మనం పంపించిన శారీ గద్వాల్లో ఇంకా శారీస్ కావాలి నాకు.
ఈ అదే
బార్డర్ చూడండి, కొత్త బార్డరు, కొత్త కలర్ చూడండి మేడం, కొత్తవి.
కొత్త బార్డర్, కలర్స్ కొత్తవి. అదే చెప్పు, అరే నేను అనుకున్న కలర్ ఇప్పుడు వస్తుంది అక్కడ.
అవునా మేడం?
క్రీమ్ బ్లాక్ అడిగిన నేను ఇందాక, ఉందా మీ దగ్గర అని చెప్పి.
చలో మేడం, ఈ వీడి తీసుకోవాలి మేడం ఈ colour మీరు అనేది.
Cream and black, cream and black, ఎందుకంటే ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోయింది.
ఎస్ మేడం, మంచి మంచి కలర్స్ మేడం. అసలు నెవర్ ఎక్స్పెక్ట్ అంటే never before, never before ever after అన్నట్టున్నాయి colours అన్నీ.
చాలా చాలా అన్నీ సేమ్ కాస్టే కదా ఇప్పుడు.
సేమ్ మేడం, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 7000కి 4 శారీస్. ఈచ్ శారీ తీసుకుంటే 1950. మీరు అలా 4 శారీస్ తీసుకుంటే మీకు 1750 పడుతుంది మేడం. అన్నీ same price same cost starting నుండి ఎండింగ్ వరకు మీకు. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఎందుకంటే మేడం అసలే మేము చాలా లీస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం ఈ శారీస్. దీనికి మళ్ళీ షిప్పింగ్ యాడ్ చేస్తే మేము ఏంటంటే మైనస్లోకి వెళ్ళిపోతాం మేడం, లాస్ అయిపోతాము.
అవునండి, అది కొంచెం
అందుకని చెప్పేసి ఈ ఫైనల్ ప్రైస్ కోడ్ చేసినాం మేడం.
షిప్పింగ్ పే చేయాలి.
ఎక్స్ట్రా ఉంటుంది మేడం. డిపెండింగ్
మీరు ఇంకా షాప్కి వస్తే మంచిది కదండి. ఆ షిప్పింగ్
షాప్కి వస్తే ఫ్రీ షిప్పింగ్ కదా మేడం, డైరెక్ట్ తీసేసుకోవచ్చు. లోకల్లో ఉంటే మాత్రం నా బెస్ట్ సజెషన్ షాప్ ఒక్కసారి
వచ్చి చూడండి, చూడడం వల్ల ఇంకా మంచిదండి. ఓ నచ్చితే ఓ 4 ఎక్కువే తీసుకుంటారు.
వాళ్ళు ఏం లేదు, ఫ్యాబ్రిక్ ఫీల్ కావచ్చు.
ప్లస్ ఫీల్ అవ్వచ్చు, వాళ్ళు కామెంట్స్ పెట్టొచ్చు.
ఫీల్ అవ్వాలి కూడా.
మళ్ళీ తీసుకున్న తర్వాత ఒక ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది.
ట్రస్ట్ ఉండాలి.
మేము నిజంగా చేస్తున్నాము అంటే ఏదో ఫ్రాడ్ ఉంది అట్లా అనుకోకుండా. కొందరు ఏమనుకుంటున్నారంటే అంటే ఎక్కడో పెట్టి చేస్తున్నాడు, ఆఫ్లైన్ అయినా సరే కొందరు బిలీవ్ చేయట్లేదు.
అవునవును.
ఇది తీసుకున్న వాళ్ళు కామెంట్ చేసింది అనుకోండి మేడం, షాప్కి వెళ్ళినాము అని చెప్పేసి. అట్లా ఇప్పుడు వేరే వైజాగ్ నుంచి మొన్న చాలామంది కాల్స్ చేసినారు, కొందరు బెంగళూరు నుంచి కాల్ చేసినారు. వాళ్ళు ఏంటంటే బిలీవ్ చేస్తారు, వాళ్ళు తీసుకుని ఒక చిన్న కామెంట్ పెడితే ఓకే షాప్ ఉంది, ప్లస్ వీళ్ళు జెన్యున్ వీవర్స్ అని.
జెన్యున్ ప్రైజే ఇస్తున్నారు. ఇంకొకటి క్వాలిటీ నచ్చి మీరు తీసుకున్నప్పుడు ఒక కామెంట్ ద్వారా నలుగురికి తెలియజేస్తే కనుక చాలా యూజ్ అవుతుందండి.
మనకు
ఎందుకంటే వీళ్ళు వీవర్స్, మీ అందరికీ ఈ పాటికి ఇది థర్డ్ వీడియో అనుకుంటా తెలిసిపోయింది కానీ
మేడం లాస్ట్ వీడియోనే తెలిసిపోయింది మేడం. ఫస్ట్ వీడియో కొంచెం బిలీవ్ చేసిన చేయలేదు, కానీ సెకండ్ వీడియోకి బాగా బిలీవ్ చేసినారు. ఇప్పుడు ఈ వీడియో ఎట్లా అంటే అందరిని షాప్కి రమ్మంటున్నారు కదా మేడం, 200% బిలీవ్ చేస్తారు మమ్మల్ని. ఈ కలర్ చూడండి మేడం ఎంత బాగుంది, green and orange.
different different combination.
First time introduce చేసినాం మేడం ఈ కలర్ మనమే.
సో చూసారు కదండి ఎలా ఉన్నాయి అసలు, అన్నీ సేమ్ ప్రైజే, 7,000కి 4 saris.
ప్రతి శారీ same madam. Yes madam.
Friends మన చుట్టాలో ఎవరో ఒకరం అట్లా కలిపి తీసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇంకోటి బిజినెస్ చేసే వాళ్ళ కోసమే ఈ ప్రైస్ పెట్టారు, కాకపోతే మనం కూడా ఇద్దరం కలిపి తీసుకుంటే
మేడం మన మెయిన్ కాజ్ ఏంటంటే మేడం బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం. ఎందుకంటే మేము వీవర్స్ కాబట్టి చాలా మంది సప్లై చేస్తుంటాము. కాకపోతే చాలామంది ఇంకా తీసుకోలేమని అనుకుంటున్నారు. వాళ్ళకి మేము కాంటాక్ట్ నెంబర్ అంతా వాళ్ళకి తెలియదు మేము ఎక్కడ ఏంటి అని చెప్పేసి.
అవును అవును
వాళ్ళ గురించి మేము కనెక్ట్ చేసుకున్నామంటే డైరెక్ట్ ఈ అక్క చెల్లెలు వీళ్ళు కూడా అందరు కనెక్ట్ అయినారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం సింగిల్ శారీ ఇస్తున్నాము, 4 శారీస్ తీసుకున్న వాళ్ళకు ఒక బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము.
అవును.
లాస్ట్ టైం అయితే ఇండ్లలో శారీస్ సేల్ చేస్తారు కదా మేడం చిన్న చిన్నగా, అలాంటి వాళ్ళు ఎందరు కనెక్ట్ అయినారంటే మేడం చాలామంది కనెక్ట్ అయినారు. సో చూడండి మేడం, ఈసారి కూడా మంచి కామెంట్ రాయండి, మీ ఫీడ్బ్యాక్ రాయండి. ఇవన్నీ కామెంట్ రూపంలో చేస్తే మేము మళ్ళీ గివ్ అవే సెలెక్ట్ చేస్తాం మేడం. ఈసారి కూడా గివ్ అవే ఏంటంటే మేడం ఇప్పుడు అనౌన్స్ చేద్దాం మేడం.
ఓకే,
మేడం లాస్ట్ వీడియోకి గివ్ అవే మీరే సెలెక్ట్ చేయండి మేడం, మంచి పేరు ఏదైనా ఉంటే, మంచి కామెంట్స్.
కామెంట్స్ అయితే చాలానే వచ్చినాయి.
Okay madam.
ఇంకా ఎవరో ఒక్కరినే మనం సెలెక్ట్ చేయాలి కాబట్టి శ్రావణి సుబ్రహ్మణ్యం.
శ్రావణి సుబ్రహ్మణ్యం ఏం రాస్తుంది మేడం?
మీరు చదవండి, ఇంకా మీకు మీ గురించే రాసింది బాగా.
అవునా? హాయ్ అన్న, మీరు మాట్లాడుతుంటే మా అన్నయ్యలా అనిపిస్తుంది. నీ దగ్గర శారీ క్వాలిటీస్లో కొన్ని ట్రెండింగ్ మోడల్స్లో కొన్ని అందరూ మగవాళ్ళు నచ్చే విధంగా తీసుకునే విధంగా ఉన్నాయి.
ఇలా
చాలా బాగా రాస్తున్నారు మేడం ఈ కామెంట్. సో శ్రావణి సుబ్రహ్మణ్యం గారు, మీరు గివ్ అవే విన్నర్ మేడం. మా వాట్సాప్ నెంబర్కి మీరు కన్సల్ట్ కండి, మీకు శారీ కొరియర్ చేస్తాం. లేకుంటే షాప్కి వచ్చి అయినా కలెక్ట్ చేసుకోండి మేడం.
చాయిస్ మీది. సో ఇంకా వీడియో అయితే చూసారు కదండి. ఇలాంటి చీరలు ఇంకా చాలా చాలా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మీరైతే వీవర్కి సపోర్ట్ చేయండి. మంచి చీరలన్నీ మనకి తక్కువ ధరలో అయితే ఇస్తూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.